బంగ్లాదేశ్లో మైనార్టీల మీద మెజార్టీ ప్రజలు దాడులు చేస్తున్నారట. టీవీ ఛానల్స్ అన్ని ఇప్పుడే నిద్రలేచాయి. హిందుత్వవాదుల యూట్యూబ్ ఛానల్స్ అన్నింటిలో కూడా ఇదే విషయం. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మైనార్టీలను కాపాడండి, బంగ్లాదేశ్లో ఉండే హిందువులకు రక్షణ కల్పించండి అని మాట్లాడుతున్నారు. చాలా మంచిది. మరి భారతదేశంలో మెజార్టీలుగా ఉన్నటువంటి హిందుత్వవాదులు క్రైస్తవుల మీద దాడులు చేసినప్పుడు, ముస్లింల మీద దాడులు చేసినప్పుడు, దళితుల మీద దాడులు చేసినప్పుడు ఈ టీవీ ఛానల్స్ అన్ని ఏ సందులో పడుకున్నాయి? అప్పుడు మానవత్వం గుర్తుకు రాలేదా? అప్పుడు మనుషులు అన్న విషయం జ్ఞాపకం రాలేదా? చర్చిలు పడగొట్టినప్పుడు, బైబిళ్ళు తగలబెట్టినప్పుడు, సువార్త పరిచర్య కోసం బయటకు వెళ్ళినటువంటి వ్యక్తులను పట్టుకొని కొట్టినప్పుడు, చనిపోయినటువంటి వ్యక్తులను సమాధుల్లోంచి బయటికి తీసి ఊరవతల విసిరేసినప్పుడు, గ్రామాల్లోనికి రాకుండా ఎక్కున్నటువంటి మైనార్టీ ప్రజలను వెలివేసినప్పుడు, వీరికి వ్యతిరేకంగా చట్టాలు చేసినప్పుడు, రాష్ట్రాలకు రాష్ట్రాలను తగలబెట్టినప్పుడు, ఆడబిడ్డల్ని నడు రోడ్డు మీద నగ్నంగా ఊరేగించినప్పుడు, ఇది ఎక్కడ అన్యాయం అని అడిగినటువంటి వ్యక్తులు తలలు నరికి వాళ్ళ గుమ్మాలకే వేలాడదీసినప్పుడు, ఇళ్లు తగలబెట్టినప్పుడు, మత స్వేచ్ఛ హక్కును నాశనం చేస్తూ బలవంత మత మార్పిడి నిరోధక బిల్లుల పేరుతో చట్టాలు చేసి ఏ తప్పు చేయని వ్యక్తుల మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైళ్లలోనికి నెట్టినప్పుడు, ఆడబిడ్డల ఒంటి మీద పేడ నీళ్లు జల్లినప్పుడు మరి ఈ టీవీ ఛానల్స్ ఎందుకు మాట్లాడలా? ఈ హిందుత్వవాదులు ఎవరు కూడా అప్పుడు నోరు తెరిచి మాట్లాడలా. ఓహో, బంగ్లాదేశ్లో మైనార్టీలుగా ఉన్నది హిందువులు, మెజార్టీలుగా ఉన్నది ముస్లింలు, కాబట్టి ముస్లింలు హిందువులను ఏమీ అనకూడదు. అదే భారతదేశంలో మెజార్టీలుగా ఉన్నది హిందువులు, మైనార్టీలుగా ఇక్కడ ఉన్నది ముస్లింలు, క్రైస్తవులు, కాబట్టి హిందువులు ఏదైనా చేయొచ్చు. ఇక్కడ మెజార్టీ ప్రజలు మైనార్టీల్ని ఎన్ని రకాలుగానైనా చిత్రహింసలు పెట్టొచ్చు, అవి అడగకూడదు మనం. అప్పుడు మౌన దీక్షలో ఉంటాం పవన్ కళ్యాణ్ గారి లాగా. ఆ విషయం గురించి నోరు తెరిచి ఏమీ మాట్లాడం. కానీ పక్క దేశాల్లో ఏదో జరిగిపోతుందట, పాపం ఎక్కడ లేని ప్రేమ, మానవత్వం, జాలి, దయా, కరుణ పొంగిపోతుంది ఒక్కొక్కడికి. అరే బాబు, తాతకు పెట్టిన గిన్నె తలాపునే ఉంటుంది. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారో బయట దేశాల్లో మీ వాళ్ళకి అవే జరుగుతున్నాయి.